పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. 91వ కీర్తన. దేవుని రక్షణము. మహోన్నతుని మరుగున వసించువాడు, సర్వశక్తివంతుని రెక్కల నీడలో నివసించువాడు. ప్రభుతో నీవు నా ఆశ్రయము, నాకు రక్షణ దుర్గము, నేను నమ్మిన దేవుడవు అని చెప్పుకొనును. వేటగాని ఉరుల నుండి ఘోర వ్యాధుల నుండి అతడు నన్ను కాపాడును. అతడు తన రెక్కలతో నిన్ను కప్పును. అతని రెక్కల కింద నీవు తలదాచుకుందువు. అతని విశ్వసనీయత నీకు డాలగును, రక్షణ ఆయుధముగా ఉండును. నీవు రేయి కలుగు అపాయములకును పగటిపూట తగులు బాణములకును వెరవనక్కరలేదు. చీకటిలో సోకు అంటూ రోగములకును మిట్ట మధ్యాహ్నము హాని చేయు వారికిని భయపడనక్కరలేదు. నీ దావున 1000 మంది కూలినను, నీ కుడి పక్కన 10,000 మంది పడినను నీకు ఏ అపాయమును కలగదు. నీ కన్నులతో నువ్వు దుష్టులు శిక్షను అనుభవించుటను చూతువు. నీవు ప్రభువును నీకు ఆశ్రయనీయునిగాను మహోన్నతుని నీకు నివాస సాధనముగాను చేసుకుంటివి. నీకు ఎట్టి కీడును సంభవింపదు, నీ ఇంట చింతకు ఎట్టి అంటురోగమును రాదు. ప్రభువు నిన్ను తన దూతల ఆధీనములో ఉంచును. నీవు ఎచ్చటికి వెళ్ళినను వారు నిన్ను కాపాడుచుందురు. నీ కాళ్ళు రాతికి తగిలి నవ్వకుండనట్లుగా వారు నిన్ను తమ చేతులలో ఎత్తిపట్టుకుందురు. నీవు సింహమును పామును కాలితో మట్టెదవు, కొదవ సింహమును కాలసర్పములు పాదములతో తొక్కెదవు. నన్ను ప్రేమించు వారిని నేను రక్షించెదను, నా ప్రభావమును అంగీకరించు వారిని నేనే కాపాడెదను. వారు నాకు మొరపెట్టినప్పుడు నేను వారికి ప్రత్యుత్తరమిత్తును. వారి ఆపదల్లో వారిని ఆదుకుందును. వారిని విపత్తుల నుండి కాపాడి వారికి కీర్తిని దయచేయుదును. వారిని దీర్ఘాయువుతో సంతృప్తిపరిచెదను. వారికి నా రక్షణను అనుగ్రహించెదను అని ప్రభు పలుకుచున్నాడు.
92వ కీర్తన. పుణ్యపురుషుని ఆనందము. దేవా, నీకు వందనములు అర్పించుట మంచిది. మహోన్నతుడు అయిన నిన్ను కీర్తనలతో స్తుతించుట మేలు. తంత్రి వాయిద్యములతోనూ సితార గానముతోనూ వేకువన నీ ప్రేమను, రేయి నీ విశ్వసనీయతను ప్రకటన చేయుట లెస్స. ప్రభు, నీ చేయుదములకు గాను నేను ఆనందింతును. నీ కార్యములకు గాను నేను సంతసముతో పాటలు పాడుదును. ప్రభు, నీ కార్యములు ఎంతో ఘనమైనవి, నీ ఆలోచనలు ఎంతో లోతైనవి. మూర్ఖులు ఈ సంగతిని గుర్తింపజాలరు, అజ్ఞానులు ఈ అంశములను గ్రహింపజాలరు. దుష్టులు కలుపు వలె ఎదుగును, దుర్మార్గులు వృద్ధిలోకి వచ్చినను వారెల్లరూను వేరంట నాశనమగుదురు. నీవు కలకాలము మహోన్నతునిగా నుందువు. ప్రభు, నీ శత్రువులు చత్తురు, దుష్కార్యములను చేయువారెల్లా చల్లాచెదురగుదురు. అడవి యొద్ద కొమ్మవలె నీవు నా కొమ్మ పైకెత్తితివి. క్రొత్త తైలముతో నా చర్మంపై అంటితివి. నేను నా శత్రువుల పతనమును చూచితిని, దుష్టవర్తునుల ఆక్రందనను వింటిని. పుణ్యపురుషులు ఖర్జూరము వలె వృద్ధి చెందును, లెబనోను దేవదారుల వలె ఎదుగుదురు. వారు దేవుని మందిరమున నాటగా చక్కగా నెదుగు చెట్టు వలె ఉందురు. ముసలితనములో కూడా కాయలు కాయుచు పచ్చగా కలకలలాడుచుందురు. ఆ రీతిగా వారు ప్రభువు నీతిమంతుడనియు నాకు ఆశ్రయదుర్గమైన దేవుని యందు దోషమేమీ లేదనియు రుజువు చేయుదురు. 93వ కీర్తన. దేవుని ప్రభావము. ప్రభువు రాజు, అతడు ప్రభావమున వస్త్రములను ధరించెను. బలమును దుస్తువుల వలె దాల్చి నడికట్టుగా కట్టుకొనెను. అతడు భూమిని స్థిరముగా పాదుకొల్పెను, అది చెలింపదు. ప్రభు, నీ సింహాసనము అనాది కాలము నుండి స్థిరముగా నిలిచి ఉన్నది. నీవు అనాది కాలము నుండి ఉన్నవాడవు. ప్రభు, సాగర గర్భములు ఉప్పొంగినవి, అవి గలమెత్తి హోరుమని శబ్దించినవి. కానీ ప్రభు కడలి హోరు కంటే, సాగర తరముల కంటే అధికుడై స్వర్గమున మహోన్నతునిగా పరిపాలన చేయును. ప్రభు, నీ శాసనములు ఎన్నటికి మారవు. నీ మందిరమునకు ఎల్లకాలము పవిత్రత తగియున్నది.
94వ కీర్తన. దేవుడు న్యాయమూర్తి. ప్రతీకారము చేయువాడైన ప్రభు, ప్రతీకారం చేయువాడువైన ప్రభు, నీ తేజస్సును గణింపుము. లోకమునకు న్యాయాధిపతివైన దేవా, నీవు పైకి లేచి గర్వాత్ములకు శాస్తి చేయుము. ప్రభు, దుర్మార్గులు ఎంతకాలము ఆనందింతురు? ఎంతకాలము ఆనందింతురు? ఎంతకాలము గర్వముతో బింకములాడుచు తమ దుష్కార్యములను గూర్చి ప్రగల్భములు పలుకుదురు? ప్రభు, వారు నీ జనులను అణగద్రొక్కుచున్నారు. నువ్వు ఎన్నుకొనిన ప్రజలను పీడించుచున్నారు. వితంతువులను, మాతో వసించు పరదేశులను చంపుచున్నారు. అనాథ బాలలను వధించుచున్నారు. ప్రభు ఏమియో చూడడలే, ఇజ్రాయేలుల దేవుడు ఏమియో గమనింపడలే అనుచున్నారు. జనులారా, మీరు పరమమూర్ఖులు, మందమతులు. మీకు వివేకము ఎప్పుడు అలవడును? చెవిని చేసిన వాడు వినలేడా? కంటిని కలిగించిన వాడు కనలేడా? అన్యజాతులను మందలించువాడు వారిని శిక్షింపలేడా? నరులకు బోధించిన వానికి జ్ఞానము లేదా? ప్రజల ఆలోచనలు ప్రభువునకు తెలియను. వారి తలపులు నిరర్థకమైనవని అతడు ఎరుగును. ప్రభు, నీవు ఉపదేశము చేయు నరుడు ధన్యుడు. నీవు ధర్మశాస్త్రము బోధించు జనుడు భాగ్యవంతుడు. కష్టకాలముల నీవు అతనికి చిత్తశాంతిని అనుగ్రహింతువు. దుష్టులు కూలుటకు మాత్రము గోతిని త్రవ్వుదువు. ప్రభు తన జనులను చేయి విడవడు, తాను ఎన్నుకొనిన ప్రజలను పరిత్యజింపడు. సత్పురుషులను మరలా నీతిని పాటింతురు, పుణ్యపురుషులెల్లా న్యాయమును అనుసరింతురు. దుష్టులను ఎదిరించి నా పక్షమున నిల్చువాడు ఎవడు? దుర్మార్గులకు అడ్డువచ్చి నన్ను సమర్థించిన వాడెవడు? ప్రభు నన్ను ఆదుకొనుచో నేను సత్వరమే మౌనలోకమును చేరుకొని ఉండెడివాడను. ప్రభు, నేను కాలుజారి పడిపోవుచున్నానని నీతో చెప్పిన వెంటనే నీ ప్రేమ నన్ను రక్షించును. నేను విచారములలో చిక్కుకొనినచో నీవు నన్ను ఓదార్చి సంతోష చిత్తుని చేయుదువు. సత్పురుషుల మీద కుట్రలు పన్ని నిర్దోషులకు మరణదండన విధించి అన్యాయమును న్యాయముగా చలామణి చేయు దుష్ట న్యాయపతులతో నాకు పొత్తు లేదు. కానీ ప్రభువు నాకు కోట, నా దేవుడు, నేను తలదాచుకొను ఆశ్రయ దుర్గము, ఆధారశీల.
దుష్టుల దుష్టత్వమునకు గాను ప్రభు వారిని శిక్షించును, వారి పాపములకు గాను వారిని నాశనము చేయును. మన దేవుడైన ప్రభువు వారిని తుడిచిపెట్టును. 95వ కీర్తన. దైనందిన ప్రార్థన. 2. ప్రభువుని సంతసముతో స్తుతింపుము, మన రక్షణ దుర్గమైన దేవుణ్ణి ఆనందముతో కీర్తింపుము. కృతజ్ఞతాస్థుతులతో అతడి సన్నిధిలోనికి వచ్చెదము, సంతోషముతో కీర్తనలు పాడుచు అతడిని విన్నతించుదము. ప్రభు మహాదేవుడు, దైవములందరికీ మహారాజు. భూగర్భం మొదలుకొని పర్వత శిఖరముల వరకు అన్నిటినీ అతడే పరిపాలించును. సముద్రము అతడిది, అతడే దానిని చేసెను. ధరణి అతనిది, అతడే దానిని కలిగించెను. 2. శిరము వంచి అతనిని ఆరాధింతుము, మనలను సృజించిన ప్రభువు ముందట మోకరిల్లుదము. అతడు మన దేవుడు, మనము అతడు కాచి కాపాడు ప్రజలము, అతడు మేపు మందలము. నేడు మీరు అతడి మాట వినినా ఎంత బాగుండును. మెరీబా చెంత మీ పితరుల వలె నాడు ఎడారిలో మస్సా చెంత మీ పితరుల వలె మీరును హృదయములను కఠినము చేసుకోవలదు. నేను చేసిన కార్యములను చూచిన పిదప కూడా మీ పితరులు నన్నచ్చట శోధించి పరీక్షకు గురి చేసిరి. 40 ఏండ్ల పాటు ఆ తరము వారు నన్ను విసిగించిరి. ఈ జనులకు నా పట్ల నమ్మకము లేదు, వీరు నా మార్గములను గుర్తింపరు అని నేను పలికితిని. కనుక నేను వారి మీద ఆగ్రహము చెంది మీరు నేను నిర్ణయించిన విశ్రమ స్థానమును చేరజాలరని ప్రతిజ్ఞ చేసితిని. ఈరోజుతో 95వ కీర్తన పూర్తవుతుంది. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.